హలో అందరికీ, మా అమ్మ చపాతీలు చేశారు, అవి రెండు మిగిలిపోయాయి. వాటితో చిప్స్ రెడీ చేస్తున్నారు. ఈ వీడియో మీతో కూడా షేర్ చేసుకుంటే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి తీసాము. మనకి చిప్స్ మంచి షేప్ లో రావాలి అంటే ఇలా చాక్ తో కట్ చేసుకోవాలి, లేకపోతే ఇలా చేత్తోనే కట్ చేసేసుకోవచ్చు. ఈ చిప్స్ ఇలా చపాతీలతో అయినా రెడీ చేసుకోవచ్చు, లేకపోతే మైదా పిండిని చపాతీలాగా చేసి దాంతో కూడా చిప్స్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఎప్పుడైనా చపాతీలు ఉండిపోతే ఇలా చేసుకుంటే ఈవినింగ్ స్నాక్స్ కింద ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చపాతీలన్నీ కట్ చేసిన తర్వాత ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. అంతే, స్నాక్స్ రెడీ అయిపోయాయి, ఇంకా తినేయడమే. ఈ చిప్స్ టేస్ట్ చాలా బాగుంటాయి. మనకి కారం కారంగా కావాలంటే వీటిపైన ఉప్పు కారం చల్లుకుని తినచ్చు, ఉత్తిగా తిన్నా కూడా కమ్మగా చాలా బాగుంటాయి. ఇలా చేసిన చిప్స్ బయట షాప్స్ లో కూడా అమ్ముతారు, కానీ అవి హెల్త్ అంత మంచిది కాదు. అంతేకాకుండా చాలా ఎక్కువ రేట్స్ కూడా ఉంటాయి. మా తమ్ముడికి నాకు కూడా ఈ చిప్స్ అంటే చాలా ఇష్టం. మా అమ్మ ఎక్కువగా ఈ స్నాక్స్ రెడీ చేస్తారు. మా తమ్ముడు చూడండి, నాకు హార్స్ వచ్చింది, ఎలిఫెంట్ వచ్చింది అని అనుకుంటూ తింటున్నాడు. నేను కూడా చిన్నప్పుడు ఇలాగే తినేదాన్ని, నాకు అవన్నీ గుర్తొచ్చాయి. ఇప్పుడు మా తమ్ముడికి గన్ వచ్చింది. స్నాక్స్ రెడీ అయిపోయిన తర్వాత ఇలా ఒక బాక్స్ లో వేసుకుని పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని తినొచ్చు. ప్లీజ్ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.